Hi friends, welcome to Vasantha Sanjeev vlogs. ఈరోజు షార్ట్ వీడియోలో అయితే నేను ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూపిపోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్, 2 స్పూన్స్ నెయ్యి అయితే వేసుకున్నాను. ఆయిల్ అనేది ఒక హీట్ ఎక్కినాక క్యారెట్, బీన్స్, పచ్చిమిరపకాయలు అన్నీ సన్నగా తరుక్కొని వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఒక 10 మినిట్స్ అయితే కూరగాయలు అయితే బాగా ఫ్రై అయినాయాలి. మూత పెట్టుకొని సన్న మంట మీద బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ లోపు నేను బాస్మతి రైస్ అవన్నీ వండి పక్కన పెట్టుకున్నాను పొడి పొడిగా చేసుకొని. కూరగాయలు అనేవి బాగా ఫ్రై అయిపోయినాక తగినంత ఉప్పు, మిరియాల పొడి అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మనం ఇక్కడ ఉడకబెట్టుకున్న అన్నం అనేది దీంట్లో రైస్లో వేసేసుకోవడమే. అంతే, చాలా సింపుల్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయినట్టే బాగా మిక్స్ చేసుకుంటే. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా ఉంటుంది. క్యారేజీలోకి పెట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది. ఈ ఫ్రైడ్ రైస్ అనేది పన్నీర్ కర్రీస్లోకి, మష్రూమ్ కర్రీస్లోకి కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్, ఒక 5 మినిట్స్లో అయిపోతుంది అనమాట ఫ్రైడ్ రైస్. ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయింది. మనం క్యాషూస్ అవి కూడా వేసుకోవచ్చు పైన. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. Thank you for watching the short. Bye. Subscribe చేసుకోండి ఛానల్ని.